చెల్లు చూడబోతున్నా.
హాయ్ ఫ్రెండ్స్, రేపే JEE advanced ఫలితాలు. ఉదయం 10 గంటలకు ర్యాంకులు వెల్లడి. 3వ తేదీ నుంచి josa కౌన్సెలింగ్ ప్రారంభము. మరి మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా ఎగ్జామ్ రాస్తున్నటువంటి ఇటు బీటెక్ సాధారణంగా ఎంసెట్ ద్వారా కాకుండా మనము మంచి ఐఐటీల్లో బీటెక్ చేయాలంటే ఈ యొక్క JEE advanced రాయాల్సిందే. దాదాపుగా 40,000 మంది అయితే కూడా మన యొక్క ఆంధ్ర, తెలంగాణ నుంచి రాయటం జరిగింది. దాదాపు ఈ 40,000 మందిలో ఒక 6 నుంచి 7,000 మంది 23,000 సీటుల్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్తారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది ఫ్రెండ్స్, రేపు ఉదయం 10 గంటలకు దాదాపుగా 1,80,000 మంది కూడా రాయటం జరిగింది. వాళ్ళల్లో 40,000 మంది మన రాష్ట్రం నుంచి కూడా వచ్చారు. 17,600 సీట్లు అందుబాటులో ఉన్నాయి. ఈసారి కొన్ని సీట్లు 4,000 సీట్లు పెరిగే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే మద్రాసు 2 కొత్త కోర్సులను ప్రవేశపెట్టి 80 సీట్లను అందరంగా అందుబాటులో తీసుకురానుంది. ఐఐటి బాంబే 4 ఏళ్ల బీఎస్సీ అప్లైడ్ జియోఫిజిక్స్ అనే కోర్సును ప్రవేశపెట్టింది. ఇది ఫ్రెండ్స్, 3వ తేదీ నుంచి కూడా మనకు josa కౌన్సెలింగ్ స్టార్ట్ అవుతుంది. All the best. అందరూ కూడా వీటి మీద ఒక అవగాహన కలిగి ఉండండి. ఎందుకంటే ఫ్యూచర్లో ప్రస్తుతం 10th చదివేటువంటి వాళ్ళు, 9th చదివేటువంటి వాళ్ళు, ఇంటర్, జూనియర్ ఇంటర్, ఇప్పుడు సీనియర్ ఇంటర్ వాళ్ళు కూడా వీటి మీద ఒక అవగాహన కలిగి ఉంటే భవిష్యత్తులో ఈ ప్రిపరేషన్కి ఈజీగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాలకు టాప్ 10లో దాదాపుగా 4-5 ర్యాంకులు కూడా ఉంటాయి ప్రతిసారి కూడా. ఈసారి మరి చూద్దాం. All the best. జై హింద్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.